సో ఇప్పుడే మనకు breaking news అయితే రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో వాతావరణం అయితే మారిందనమాట. కొన్ని ప్రాంతాల్లో చినుకులు అయితే పడుతూ, ఈ చినుకులు మనం చూసుకున్నట్లయితే వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఈ వర్షాలు మనకి ఉత్తర కోస్తా ఏరియాలోని ఏజెన్సీ ప్రాంతాల నుంచి పట్టుకుని, అంటే ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ ప్రాంతాల్లోని ఉన్న ప్రాంతాల్లో అయితే వస్తూ ఉన్నాయన్నమాట. దీంతోపాటు అనకాపల్లి, విశాఖపట్నం ఈ ఏరియాలో కూడా వర్షాలు అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది ఏంటనేది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకి శుక్రవారం నాడు ఇప్పుడు ఏదైతే ఈ మూడు రాష్ట్రాలని ఆనుకొని, ఆంధ్రప్రదేశ్ ఆనుకున్న మూడు రాష్ట్రాలైనా ఈ ఏరియాలో అయితే కొన్ని ప్రాంతాలు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు వాతావరణం అయితే చల్లగా ఉండడం అయితే ఉంది. అయితే ఎండలు అయితే పెద్దగా అయితే కాయవని చెప్పేసి చెప్తున్నారు శుక్రవారం నాడు. సో ఇది మనకు వెదర్ రిపోర్ట్ అనమాట, లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వెదర్ రిపోర్ట్ ప్రతిరోజు కూడా మీకు వీడియో రూపంలో నేను అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట.